మీరు చూస్తున్నది వాటర్ యాపిల్ అండి. ఇవి దాదాపుగా సంవత్సరం పొడుగుతుగా 3 టర్మ్స్ 3 సీజన్లో కాస్తాయి. దాదాపు చెట్టు మొత్తం ఈ కాయలతో అల్లుకొని ఉంటుంది. ఎక్కువగా ఇది పాకానికి వచ్చినప్పుడు పండిన చెప్పడానికి ఎరుపు కలర్ వస్తాయి. ఎరుపు కలర్ వచ్చినాయి అంటే దాదాపు పండిపోయినట్టే. పండిపోయిన తర్వాత ఎక్కువ రోజులు చెట్టు మీద ఉండవు. ఆటోమేటిక్గా మనం ఒక కాయ కోస్తుంటే ఇంకో కాయ పండిపోయిన తర్వాత కింద పడిపోతాయి. ఏదైనా కూడా వాటర్ యాపిల్స్ దీంట్లో నీరు ఎక్కువ ఉంటుంది. నీరు శాతం మనిషికి కావాల్సి వస్తే ఈ పళ్ళు మనం అడవికి లేదా ఏ దూర ప్రాంతం వెళ్ళినప్పుడు మంచినీళ్ళు దొరకని ప్రాంతంలో ఇటు తింటే మంచిది. దీంతో పాటుగా ఇది బీపీకి షుగర్ కూడా పనిచేస్తుంది. ఈ కాయలు ఎక్కువగా విధిగా తింటారు. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వరకు షేర్ చేయండి. Thank you all.
తిని కాకుండా ఎక్కువ పడిపోతుంది.
షుగర్ ఒకటి మంచిది, బాగా మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది.
అది మరి ఇప్పుడు ఈ కాయలో ఎంతమంది చిన్నప్పుడే గతంలో ఉన్నాయి ఈ కాయలో?
మనకు లేదు ఇక్కడ. ఉన్నాయి.
మనకు మరి ఎట్లుండైనా వస్తున్నాయి కదా.
ఇందులో వైట్ ఉంది, అది రుచి ఉండవు. ఇది రుచి ఉండవు.
వైట్ని
ఈ రుచి ఉంటాయా? అంటే షుగర్కి పనిచేస్తాయి.
అవి రుచి తక్కువ, షుగర్ ఉన్న ఆరోగ్యానికి మంచిది.
మీరు ఎక్కడి నుంచి తెచ్చారు మరి చెట్టు?
అర్జున.
ఆహా, మాడు తెచ్చారా?
నర్సరీలో తెచ్చి. మరి వాళ్ళు ఎక్కడ వేసుకుంటారు? అక్కడ చర్చి దగ్గర ఉండవు చూడు, అప్పుడు తెచ్చి ఇచ్చేసారు పిల్లలు తెచ్చి.
అవునవునవును, అదే.
అది మేమేమో అప్పటికి
ఇక్కడ ఏదో ఇంకేదో చెట్టు ఉండాలి ఇక్కడ పక్కన. ఇక్కడ జామ చెట్టు ఉండాలి అప్పుడు.
ఇక్కడ అది కోసేసి ఇచ్చమని అదే వేసిమనమాట. ఇప్పుడు ఇది అంటుకట్టి అవతలేసి ఇది తీసేయాలి, బాత్రూమ్లు కట్టాలి ఇక్కడ.
అవునవునవును.
తీసేయాలి.
ఇప్పుడు ఎవరైనా వచ్చి కోసుకెళ్తారు.
ఎవరు వచ్చినా కవరు కోసుకెళ్తున్నారు.
అంటే షుగర్కి మంచిది.
టిఫిన్ కోసుకెళ్తున్నారు.
ఇవి అమ్ముతారు బజార్లో.
బజార్లో ఇవేంటి ఆ తుంబిరి తెల్లవి కూడా అమ్ముతారు.
ఇది తినొచ్చు.
ఇవే
అడుగుడు అడుగు
అంటే ఇప్పుడు ఎరుపు వచ్చింది కాబట్టి ఇది అంటే తయారైనట్లు లెక్క.
తయారు
ఎర్రగా రావాలి
ఎర్రగా అవ్వకపోయినా బాగానే ఉంటుంది. ఈ టైప్ వస్తాడికి బాగానే ఉంటుంది.
కానీ ఎర్రగా వస్తే మంచిది.
అంటే పలక మారినట్టు దీంట్లో విటమిన్స్ సంబంధించింది ఉన్నట్లు లెక్క.
రుచి ఎక్కువ ఉండదు.
బాదం అంటారు ఇది, లేకపోతే యాపిల్? యాపిలా?
వాటర్
వాటర్ యాపిల్
వాటర్ యాపిల్ పైన ఉన్నాయి కాయ
అంటే.
పైన ఉన్నాయి,
పైన ఉన్నాయి, పైన
ఎండిపోయి ఉన్నాయి పైన.
అయ్యే రాలిపోతాయి.
ఆ ఎరుపులు బాగుంది.
రాయలేయే మంచి కాయలు.
లేదు, లేదు, ఇవి అతని ఒక దాన్ని కొడితే గుత్తులు గుత్తులు రాలిపోతాయి నైట్.
అవును.
ఇప్పుడు ఏ టైంలో కాస్తాయి ఇవి నెలలో?
ఇది జూన్లో మొదలవుతుంది. జూన్లోనూ కాస్తే మళ్ళీ జనవరి నుంచి ఇప్పుడు 3 కోతలు తగ్గుతాయి సంవత్సరానికి.
సంవత్సరం 3 కోతలు వస్తాయి.
వస్తాయి.
ఎన్ని రోజులు అంటే చెట్టు మీద మనకి ఇవి?
చెట్టు మీద 10 రోజులు 15 రోజులు ఉంటాయి తయారయ్యాక.
తయారైన తర్వాత.
తయారైన తర్వాత. తయారవక ముందు మాత్రం పూత దశలో నుంచి 2 నెలలు పడుతుంది టైం.
2 నెలలు పట్టుద్ది కాయ తయారవ్వాలంటే.
తయారవుతాయి. ఆ దశలో ఉంటాయి.
ఆ, ఆ,
ఆ దశలో చిన్న చిన్నవి ఇప్పుడు వస్తున్నాయి అవి.
ఆ, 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 చిన్న సైజు వస్తుంది.
మళ్ళీ అవి తయారవుతాయి, మళ్ళీ పూత వస్తుంది. ఇది అయిపోయేపటికి మళ్ళీ పూత వస్తుంది.
ఓహో, అంటే కాత అయిపోతుంతోనే మళ్ళీ పూత వస్తాయి.
ఇగో ఇవి వస్తాయి,
ఆ,
మళ్ళీ ఇగురు వస్తుంది, ఇగురు మీద వచ్చేస్తుంది మళ్ళీ.
ఉహు. అంటే ఈ సంవత్సరం పొడుగుతా దాదాపు కాస్తూనే ఉంటాయి ఇవి.
కాస్తూనే ఉంటాయి. 3 కోతలు తెగితే ఇవి మార్కెట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
మార్కెట్లో పెడితే వెళ్తే సేల్స్ అవుతాయి మనకి.
ఉమ్, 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 ఉమ్. ఇవి జింటిగా ఎవరైనా వచ్చి కోసుకుని వెళ్తూ ఉంటారు ఇక.
ఎవరన్నా వస్తే కోసి కోసుకొని వెళ్తారు. షుగర్ వాళ్ళు మాత్రం వస్తారు ఎక్కువ.
ఆ, ఆ,
తెలియని వాళ్ళు అయితే ఏం కాయలని పిచ్చికాయలు అనుకుంటున్నారు.
ఆ, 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 ఆ. కానీ చూస్తానికి వెరైటీగా ఉన్నాయి ఇవి.
వెరైటీగా ఉన్నాయి.
మరి వాటర్ యాపిల్ అంటారు వీటిని.
అసలు ఇక్కడ 10 రోజుల కిందట అయితే ఇంకా అసలు ఏం లేదు, ఆకులు లేవు, అంత కాయే.
ఆ, మొత్తం కాయే.
ఈ నర్సరీలో ఇచ్చా, ఇదంతా సెల్ఫీ పట్టుకెళ్ళారు మారుతికర నాగేశ్వరరావు లేడు.
ఉమ్. ఆహా, ఆహా. ఆ, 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 ఆ.
రెండు మొక్కలు ఈ దెబ్బలు మళ్ళీ పెట్టి అంట్లు తయారు చేస్తారు.
అంటే అంటుకి తీసుకుని వెళ్ళి దీన్ని. ఆహా, ఓకే ఓకే.
అయితే నాకు ఇది తీసేస్తారా, మళ్ళీ 4 మొక్కలు ఎవరు, 2 మొక్కలు ఎవరో అక్కడ వేస్తే ఎదురన్నా వెళ్ళాలి, తయారైపోయి ఉంటాయి.
ఆ, ఆ, ఓకే. ఆ. ఉమ్. కానీ కాత అయితే అసలు కొమ్మ కొమ్మకి ఉన్నాయి.
ఉన్నాయి
మీరన్నట్టు ఆకు కూడా కనపడట్లేదు, అంత గుత్తు కాపు ఉంది.
కనపడు. అంత అంత రాలిపోయి అంత పోయినా కానీ ఇంకా ఉంది.
ఇంకా ఉన్నాయి కాయలు. దాదాపు ఇప్పుడు ఈ గుత్తు చూస్తూ ఉంటే దాదాపు 10-15 కాయలు మనకు కనపడుతున్నాయి ప్రతి దానికి కూడా.
సిటీలోనైతే
ప్రతి దానికి కూడా గుత్తుకి 5-6 కాయలు 10 కాయలు కనపడుతూనే ఉన్నాయి. అంటే దీంట్లో అంటే తీయదనం ఉండదు కానీ
ఇది తీదనం ఉంటుంది.
తీయదనం ఉంటుందా?
అక్కడ కర్ణాటక దగ్గర ఉన్నది చప్పగా ఉంటుంది, అది తినొచ్చు, ఆరోగ్యానికి మంచిదే.
ఆ, అంటే దీంట్లో అంటే తీపుగా ఉంటే ఒగరుగా ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి అన్నట్టు.
రెండు రకాలు ఉంటాయి. అదేమో వైట్, ఆ వైట్ అంటే చప్పదనం ఉంటుంది, టేస్ట్ ఉండదు, కానీ తినాలి.
వైటు. ఓహో. ఆ, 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 ఆ.
అది అయినా వాటర్ యాపిల్ అయినప్పుడు తినాలి.
వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి కాయలు. వాటర్ యాపిల్లో ఈ వైట్
వైట్
వైట్ కలర్ ఇవి వైట్ యాపిల్.
అది ఫోటోలు పెడతారండి.
ఇవి చిన్న సైజు,
చిన్న సైజు.
ఇవి పెద్దవి. మీరు ఇప్పుడు చూస్తున్నది కూడా యాపిల్, వాటర్ యాపిల్ వైట్ రకం అండి. ఇది చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో, కాయలు కూడా చెట్టు నిండా ఉన్నాయి. ఇవి కూడా కొన్ని కొన్ని పండి కింద పడిపోతున్నాయి. వాటర్ యాపిల్స్లో ఇది వైట్ రకం. ఒకసారి చూడండి విజువల్స్ మొత్తం. ఈ చెట్టు చాలా పెద్దగా ఉందండి, కొమ్మలతో పెద్దగా ఉంది. అయితే కొమ్మ కొమ్మకి కాయలు ఉన్నాయి, తెల్లగా పోతూ ఉంది, కాయలు ఉన్నాయి చిన్న సైజు. ఇక ఆల్రెడీ కాయలు కూడా కాసినాయి అండి ఇవి. ఈ వాటర్ యాపిల్ వైట్ రకం అండి ఇది. చూడండి చెట్టు కూడా చాలా పెద్దగా ఎదిగింది, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో చెప్పేది కాదు. అయితే చాలా బాగుంటుంది వాటర్ యాపిల్. వారి మాటలు విందాం.
25 సంవత్సరాలు.
ఆహా, ఏ యాపిల్ అండి ఇవి? ఏమంటారు వీటిని?
Gulab jam.
Gulab jam water apple white రకం. దేని దేనికి పనిచేద్ది?
కూలింగ్.
కూలింగ్, ఇంకా
మంచి కూలింగ్. వేసవకాలం ఫుల్ వాటర్ లేకుండా దాంతో ప్రయాణం చేయొచ్చు. జేబులోని కాయలు కోసుకుని ప్రయాణం చేస్తే నీళ్ళు అక్కర్లా. దేనికైనా కూలింగ్ అయ్యా వాటర్ బీపీకి అన్నిటికీ పనిచేస్తుంది.
ఈ వాటర్ యాపిల్స్ ఇప్పుడు మనం కడిగామండి, కడిగి ప్లేట్లో పెట్టాం. వీటిని ఇప్పుడు మనం కట్ చేసి ఏ విధంగా రుచి ఉంది, దాంట్లో ఏ విధంగా ఉందన్నది మనం ఒకసారి గమనిద్దాం. కట్ చేద్దాం, చాకుతో కట్ చేసి. ఇవి ఆ 4 రెక్కల దాకా ఉన్నాయి, 4 టైప్లో ఉంది. చూస్తానికి బాగుంది. ఇది ఎరుపు కలర్ ఉంది, పండింది, పాకానికి వచ్చింది కాబట్టి సైజు ఇంతే ఉంటుంది దాదాపుగా. ఇది చూడండి ఎంత బాగుందో చూస్తానికి, మన తినటానికి పిల్లలు కానీ లేదా మనకు కూడా ఈ కలర్లో చూస్తూ ఉంటే మంచిగా కనపడుతుంది వాటర్ యాపిల్. ఇది మనం కూడా బయటికి వెళ్ళేటప్పుడు వీటిని తీసుకొని వెళ్ళొచ్చు. దాదాపుగా ఇవి ఎక్కువగా పాడవండి, ఎందుకంటే ఇవి గట్టిగా ఉన్నాయి, లోన మాత్రం మెత్తగా ఉంది, తెల్లగా ఉంది. అంటే పడినప్పుడు దాంట్లో గూజు అంటారు కదా, ఆ టైప్ ఉంది ఇది. ఈ చూడండి వాటర్ యాపిల్స్ మనం కట్ చేసి పెట్టాం. ఇవి చక్కగా మంచిగా డిజైన్గా కూడా ఉన్నాయి, మంచిగా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. మనం వీటిని కూడా వాటర్ యాపిల్స్ షుగర్కి, బీపీకి మరియు ఇవి ఆయుర్వేదంలో కూడా దీనికి సంబంధించిన కలుపుతారంట ఆకులు అవి. ఈ వాటర్ యాపిల్స్ మనకి విధిగా ఎక్కడ పడితే వాటర్ ఉన్న చోట దాదాపుగా ఇవి ఎక్కువగా మనం పెంచుకోవచ్చు. ఇంట్లో పెరట్లో కూడా లేకపోతే చెట్లుగా వేసుకోవచ్చు. ఈ బజార్లో కూడా అమ్ముతున్నారు వాటర్ యాపిల్స్. ఇవి 3 సీజన్లుగా ఇవి పండుతాయి, మనకి ఎప్పుడైనా దొరుకుతూ ఉంటాయి వాటర్ యాపిల్స్. ఇవి చూస్తూ ఉండే కూడా మనం చాలా అందంగా ఉన్నాయి, బాగున్నాయి. వీటి రుచి కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీరు కూడా తిని ఆస్వాదించాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుకో. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇప్పుడు వాటర్ యాపిల్స్ అండి. వాటర్ యాపిల్స్లో ఇవి ఎరుపు రకం.
ఇవి చూడండి, మనం ఇవి ఎక్కువగా నీళ్లు ఎక్కువ లేకోకుండా ప్రదేశం మనకి వెళ్ళినప్పుడు వాటర్ దొరికినప్పుడు ఆ వాటర్ యాపిల్స్ మనకి తింటే మంచినీళ్ళు అవ్వవు. దాంతోపాటుగా దీనికి బీపీకి షుగర్ కూడా పనిచేస్తాయి ఇవి. ఈ ఫ్రూట్స్ ఇవి రెండు రకాలు ఉన్నాయండి. ఇది ఎరుపు కలరు, ఇది వైట్ కలరు. మనం మీ వీడియోలో చూసుకోవచ్చు మీరు. ఇవి మనం ఒకసారి తిని చూద్దాం ఏ విధంగా ఉన్నాయో. అంటే రుచిగా ఏం లేదండి, మామూలుగా జనరల్గా ఉన్నాయి ఇవి. ఓకే, తర్వాత మన ఎరుపు కలర్ ఉన్న వాటర్ యాపిల్స్ తిందాం. సో చూడండి, ఇవి లైట్గా కొద్దిగా తీగా ఉన్నాయి. ఏదైనా కూడా వాటర్ యాపిల్స్ చాలా రకాలుగా ఉన్నాయి. దాంట్లో మనం దొరికేవి ఈ రెండు రకాలు దొరికినాయి కాబట్టి వీటి వాటర్ యాపిల్స్ ఆరోగ్యంగా విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనుషులు మానవుడికి దొరికిన ప్రకృతిలో సహజంగా వస్తే ఈ పళ్ళను తిని ఆరోగ్యంగా ఉండాలని NEW LIFE Telugu media చిన్న ప్రయత్నం చేస్తుంది. బీపీకి ఈ వాటర్ యాపిల్స్ పనిచేస్తే దయచేసి ఈ ఫ్రూట్ని తినండి. ప్రకృతిలో వచ్చింది, సహజంగా వచ్చింది. అయితే ఇది కొత్త రకంగా మనకి కనపడతా ఉంది. దీని అంటే ఆరోగ్యంగా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనిషికి ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి పళ్ళు అయినా రుచికరంగా ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి, కొన్ని చేదుగా ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఏదైనా కూడా వాటర్ యాపిల్స్ తింటే బాగుంటుందని న్యూ లైఫ్ తెలుగు టీవీ చిన్న ప్రయత్నం చేస్తుంది. Thank you all of you.